4 రోజులకి 4 కిలోల వంకాయలు, 4 కిలోల టమాటాలు అందరికీ పంచేదాన్ని చుట్టుపట్ల. చివరికి వాళ్ళు కూడా తీసుకోము, అయిపోయిందండి మాకొద్దు. అట్లా ఒక 5 years చేసి నా తృప్తి తీర్చుకున్నా, కూరగాయలు పండించాలి అని. కూరగాయలు అంటే ఈ మందులు తయారు చేయాలి, కొట్టాలి, చాలా పెద్ద పని. అందుకని షిఫ్ట్ అయిపోయాను అనమాట. వినజాజి, సన్నజాజి ఇలా అన్ని పూల చెట్లే నా దగ్గర. ఎందుకు మెయిన్ అంటే ఇదే ప్రాబ్లం అన్నమాట. నా దగ్గర ఎంత ప్రేమగా వేరే ఊళ్ళ నుంచి, కలకత్తా నుంచి, రాజస్థాన్ నుంచి మొక్కలు తెప్పించినవి వాడిపోవడం, ఎందుకు వాడిపోతున్నాయో తెలీదు. గూగుల్లో సెర్చ్ చేశా, నియరర్ టు మీ అని ఎక్కడుంది, ఆ నెమ్జామ్ ఎక్కడ దొరుకుతుంది అని. అప్పుడు చామంతులకు కూడా వేసాను. ఇప్పుడు నాకు ఫుల్ మొగ్గలు వస్తున్నాయండి ఇవి. ఇది చూడండి, దీని పేరు పత్తి మందారం. ఇది కలర్ కూడా రిచ్ కలర్ వస్తుంది. అది వేసిన తర్వాత అంత పుష్టిగా పెరుగుతాయి అన్నమాట. నేను దేవుడికి పూలు కొనుక్కొస్తే కానీ నా తోటలో కొయ్యను, అస్సలు కొయ్యను. నమస్తే అండి, నా పేరు కౌసల్య, నేను మోతీనగర్లో ఉంటానండి. మా ఇల్లు కట్టి నియర్లీ 35 years అయిందండి ఈ ఇల్లు కట్టి. కానీ నేను 25 ఏళ్ల నుంచి, అంటే 25 yearsలో స్టార్ట్ చేశాను అనమాట, 25 years back. అప్పటి నుంచి మొదట్లో ఏంటంటే ఒక 5 years కూరగాయలు చేశాను. ఓన్లీ కూరలు ఉండేవి, చాలా బ్రహ్మాండంగా కాచాయి. ఒక 5 సంవత్సరాలు వెజిటబుల్స్ చేశాను. అప్పుడు నాకు బాగా ఓపిక ఉండింది. అయితే వాటికి మనమంతా ఆర్గానిక్ మెథడ్లోనే చేయాలి కాబట్టి అన్ని చౌహాన్ క్యూ మెథడ్ అని అదని అవన్నీ, ఆ బెల్లం అవన్నీ తీసుకొచ్చుకొని ఇంట్లోనే అన్ని డ్రమ్ములు డ్రమ్ములు ఆ రూమ్లో పెట్టేదాన్ని చేసి, అది వాడుతూ ఉండే మంచి ఫలితాలు ఇచ్చాయి నాకు. లాస్ట్ లాస్ట్లో ఎంత దిగుబడి వచ్చేసిందంటే నాకు 4 రోజులకి 4 కిలోల వంకాయలు, 4 కిలోలు టమాటాలు, అసలు పిచ్చి పిచ్చిగా అనమాట ఆ కూరగాయలు. పొట్లకాయలు అయితే 60 కాచాయండి ఒక్క నెలలో. బూడిద గుమ్మడికాయలు అయితే 15 బూడిద గుమ్మడికాయలు. అట్లా అందరికీ పంచేదాన్ని చుట్టుపట్ల. చివరికి వాళ్ళు కూడా తీసుకోము, అయిపోయిందండి మాకొద్దు, మేము ఆల్రెడీ నిన్ననే వండుకున్నాం, మొన్ననే వండుకున్నాం అలా అనేవాళ్ళు. నాకే చిరాకు అనిపించింది, ఇంత కష్టపడి చేసి. డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్యాకెట్లు ప్యాకెట్లు ఎత్తుకెళ్ళి ఆయనకి ఇచ్చేదాన్ని, నర్సులకి ఇచ్చేదాన్ని. అట్లా ఒక 5 years చేసి నా తృప్తి తీర్చుకున్నా, కూరగాయలు పండించాలి అని. అట్లా చాలా బాగా పెంచాను. ఒక 5 సంవత్సరాలు చేశాను అనమాట వెజిటబుల్స్. తర్వాత కరోనా వచ్చిన దగ్గర నుంచి డౌన్ అయిపోయాను. నాకు కూడా కరోనా అటాక్ అయింది, అప్పటి నుంచి కొంచెం తగ్గిపోయింది అంతా. సో అప్పుడు ఇంకా డిసైడ్ అయిపోయా, పూల చెట్లు పెంచుకుందాము. కూరగాయలు అంటే ఈ మందులు తయారు చేయాలి, కొట్టాలి, చాలా పెద్ద పని. పూలు అంటే అలా ఏం ఉండదు కదా, బయట కొని కూడా మనం వాడచ్చు. అందుకని షిఫ్ట్ అయిపోయాను అనమాట. ఇప్పుడు నా దగ్గర ఒక్క కూరగాయ చెట్టు కూడా లేదు, కానీ అనుభవించాను 5 years. ఇప్పుడు ఏంటంటే నేను చేసింది స్టార్టింగ్లో నెమ్మది నెమ్మదిగా మొదలు పెట్టాను. అన్ని వెరైటీస్లో మ్యాక్సిమం వెరైటీస్ కలెక్షన్ అనమాట, కలెక్షన్ ఆఫ్ వెరైటీస్. ఇప్పుడు నా దగ్గర బోగన్విలియా నియర్లీ 30 వెరైటీస్ ఉన్నాయి. 15 వెరైటీస్ ఇప్పుడు పూచున్నాయి, 15 కలర్స్ అయితే ఇంకొక 15 రావాలి పూతకు. అంటే కలకత్తా నుంచి తెప్పించాను బోగన్విలియా. నర్సరీలు, పెద్ద పెద్ద నర్సరీలు ఉన్నాయి కలకత్తా, అక్కడి నుంచి బోగన్విలియా. ఎడేనియమ్స్ అయితే 50 ఉన్నాయి నా దగ్గర. అట్లా ఇంకా మల్లెలు ఒక 6 రకాలు, చామంతులు అయితే ఇప్పుడు ఈ ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క టార్గెట్ పెట్టుకుంటాను నేను, ఈ ఇయర్ ఇవి చెయ్యాలి. అది పోయిన సంవత్సరం 32 వెరైటీస్ ఆఫ్ సీజనల్ ఫ్లవర్స్ పెట్టాను. అన్నీ తెచ్చుకున్నా నారు, అంటే విత్తనాలు వేసినవి చాలా కష్టం, లేటుగా వస్తాయి పూలు. మొత్తం నారు తెచ్చుకున్నాను అనమాట. ఆ 32 వెరైటీస్ టవర్స్ లాగా పెంచాను, చూపిస్తాను మీకు. టవర్స్ అన్నమాట, ఒక్కొక్క టవర్లో 100 మొక్కలు పెట్టచ్చు మనం. అట్లా టవర్స్ చేశాను, బంతి టవరు, చిన్న జినియా, మినీ జినియా. ఈసారి వెరైటీగా చామంతులు. ఇప్పుడు సిటీజీ ఉంది కదండి, సిటీ టెర్రస్ గార్డెన్, వాళ్ళ దగ్గర నుంచి నేను 15 వెరైటీస్ అని సాప్లింగ్స్ తెచ్చుకున్నా. అది కాకుండా కలకత్తా నర్సరీ నుంచి కూడా 50 వెరైటీలు తెప్పించా. అంటే ఒక్కొక్క మొక్క రెండు రెండు చొప్పున 100 మొక్కలు అక్కడి నుంచి తీసుకొచ్చాం. కానీ దాంట్లో చాలా చనిపోయాయి, నియర్లీ 20-30 ప్లాంట్స్ చనిపోయాయి అన్నమాట. మిగతావన్నీ ఫుల్ మొగ్గల్లో ఉన్నాయి, మీకు చూపిస్తా మొగ్గలు. పూలైతే 15 కలర్స్ పూసాయి ఇప్పుడు, రెడీగా 15 కలర్స్ ఉన్నాయి పూలైతే. నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే కనీసం 30 ఉండాలి, చనిపోయినవి కాకపోయినా ఇంకా ఒక 30 ఉన్నాయి నా దగ్గర నేను అనుకుంటున్నాను. అది కాకుండా వినజాజి, సన్నజాజి ఇలా అన్ని పూల చెట్లే నా దగ్గర. ఎందుకు మెయిన్ అంటే ఇదే ప్రాబ్లం అనమాట, కాపాడడం కష్టము, ఆ వెజిటబుల్స్ ని పక్షులు తినేస్తాయి, చాలా కష్టపడ్డాను నేను. అయితే ఇప్పుడు అసలు యాక్చువల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నా దగ్గర ఎంత ప్రేమగా వేరే ఊళ్ళ నుంచి, కలకత్తా నుంచి, రాజస్థాన్ నుంచి మొక్కలు తెప్పించినవి వాడిపోవడం, ఎందుకు వాడిపోతున్నాయో తెలీదు. చెట్టు మాడిపోయినట్టు అయిపోతుంది నాకు, ఏం అర్థం కాలే. అయ్యో ఇంత కష్టపడి తెప్పించుకున్నాను, ఇంత డబ్బులు పెట్టి శ్రమపడి, తీరా బాగా పూతకొచ్చే టైంకి చెట్టు మొత్తం ఎండినట్టు అయిపోతుంది అనమాట. సరే ఎట్లా రెమెడీ అంటే, ఒకరోజు యూట్యూబ్లో ఎవరిదో చూశానండి, ఇట్లా నెమ్జామన్ వాడితే ఈ లోపల ఇది వేరు పురుగులాగా ఉంటాయి, బ్యాక్టీరియాలు వైరస్లు అలాంటివి ఉంటాయి కదా, దానివల్ల నెమటోడ్స్ అలాంటివి, దానివల్లనే మొక్క అలా చనిపోతుంది అని యూట్యూబ్లో వేరే వాళ్ళు ఎవరో చెప్తే చూసాను నేను. చూసి అప్పుడు వాళ్ళు ఆ పేరు పట్టుకున్నాను, ఆ నెమ్జామ్ అనే పేరు అనమాట. గూగుల్లో సెర్చ్ చేశా, నియరర్ టు మీ అని, ఎక్కడుంది ఆ నెమ్జామ్, ఎక్కడ దొరుకుతుంది అని. మామూలుగా ఇక్కడ హైదర్గూడ దగ్గర అయితే వాళ్ళ దగ్గర లేదు ఈ మందు. హైదర్గూడలో తెస్తాను నేను మెడిసిన్స్ అవన్నీ మొక్కలకు సంబంధించినవి. అక్కడ అడిగితే మా దగ్గర లేదన్నారు. సరే నేను సెర్చ్ చేస్తే నా అదృష్టం కొద్దీ ఈఎస్ఐ దగ్గరే ఉండింది వాళ్ళ షాపు దగ్గర, చాలా దగ్గర మాకు 15 minutes. వెంటనే ఆ రోజు అప్పటికప్పుడే వెళ్ళిపోయి గ్రామ బజార్ నుంచి తెప్పించుకున్నానండి. ఇదండి నెమ్జాము. దీన్ని ఏం చేయాలంటే 10 ml 1 litre వాటర్లో, అంటే నాకు చాలా మొక్కలు ఉన్నాయి కాబట్టి ఆ లెక్కన నా దగ్గర 16 లీటర్స్ పిచికారీ పంప్ ఉంది. 16 లీటర్స్కి ఒకేసారి రెడీ చేసుకున్నా. 15-16 స్పూన్స్ వేసి ఇది పోసాను మొక్కలన్నిటికీ. తర్వాత అగైన్ 3 monthsకి ఒకసారి పోయమన్నారు. ఇప్పుడు మీరు చూడొచ్చండి, ఇది ఈ లాంటర్న్ మందారం నేను తెచ్చిన దగ్గర నుంచి అసలు బాగా పూలు పూస్తున్నది సడన్ గా మొండిగా అయిపోయింది మొక్క, ఆకులన్నీ రాలిపోయి అంత ఎండినట్టు అయిపోయింది. అప్పుడు దానికి పోసా. మళ్ళీ కొన్ని చామంతులు తెచ్చాను, అవి కూడా అట్లా చచ్చిపోయే పరిస్థితికి వచ్చాయి అన్నమాట. అప్పుడు చామంతులకు కూడా వేసాను. ఇప్పుడు నాకు ఫుల్ మొగ్గలు వస్తున్నాయండి. ఇవి బాగా పెరిగింది, చెట్టు పెరిగింది. అట్లా అన్ని చెట్లకు వేసాను. అంటే ఏమో మా కుండీల్లో ఎక్కడన్నా ఉంటాయేమో మనకు తెలియదు కాబట్టి అన్నిట్లో ఈ నెమ్జాన్ అనమాట. ఇది భలే బాగా పనిచేస్తుందండి. మీ దగ్గరలో ఎక్కడన్నా గ్రామ బజార్ ఉందా చూడండి, లేకపోతే ఆన్లైన్లో కూడా కొనొచ్చని అనుకుంటున్నాను నేను. ఆన్లైన్లో మనం అప్లై చేసుకుంటే కూడా పంపిస్తారు వాళ్ళు. ఇది మాత్రం ఖచ్చితంగా వాడండి, మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. మా తోట చూపిస్తాను నేను. ఇది ల్యాంటర్న్ మందారం అండి. ఇది నేను నర్సరీలో అప్పుడు 200 పెట్టి కొనుక్కున్నాను. అసలు ఎందుకు ఒక 2 పూలు పూచింది, తర్వాత సడన్ గా అసలు ఎండిపోవడం మొదలుపెట్టింది చెట్టు. అట్లా ఎందుకు ఎండిపోయిందో నాకు అర్థం కాలేదు. అప్పుడు ఇమ్మీడియట్ గా ఈ గ్రామ బజార్కి వెళ్ళి ఆ నంజాం తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి దీనికి ఈ మొక్కలన్నిటికీ వేశానండి. పెద్ద పెద్ద మందారాలు ఇవన్నీ, ఆ కరివేపాకు చెట్టు అక్కడ, ఈ మందారాలు, విరజాజి అన్నిటికీ వేసాను. స్లోగా అది మళ్ళీ రివైవ్ అయింది, చెట్టు రివైవ్ అయింది. అది బాగా ఇప్పుడు మళ్ళీ మొగ్గలేసి మళ్ళీ పూలు వస్తుంది. ఈ పెద్ద పెద్ద చెట్లు అన్నిటికీ వేశాను నేను. బాగా పనిచేస్తుందండి. ఇవన్నీ చూసారా మొగ్గలు, ఇవన్నీ అవే చామంతులు, ఇవన్నీ. ఇదేంటంటేనండి బోగన్ విల్లాలో త్రీ వెరైటీస్ అనమాట ఒకే చెట్టు. ఇది కూడా కలకత్తా నుంచి తెప్పించుకున్నాను. చూసారు కదా, ఇక్కడ గ్రాఫ్టింగ్ చేశారు. అంటే 3 రకాలు. ఆరెంజ్ పూస్తుంది, ఇగో ఇక్కడ ఉంది చూడండి ఆరెంజ్. ఇది చూడండి ఈ కలర్, రెడ్ 4 ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు చూసుకోండి, వీటిల్లో కలర్స్ బయటికి రావాలి, మొగ్గలు విడిస్తే గానీ అర్థం కాదు. ఒక 10 వరకు విచ్చుకున్నాయి, కలర్స్ అర్థమైంది. నేను తీసుకొచ్చినప్పుడు నర్సరీ నుంచి తెచ్చినప్పుడు మొగ్గలు ఉన్నాయి.
మీరు నర్సరీలో బాగుంది కానీ ఇంటికి తెచ్చిన తర్వాత.
ఇంటికి తెచ్చాను, ఒక వారం రోజుల కల్లా సడన్ గా వాడిపోవడం మొదలు పెట్టింది, మాడిపోవడం. ఏం లేదు, కారణమే లేదు, అన్నీ అలాగే ఉన్నాయి కదా, అన్ని చెట్లతో పాటు దానికి చేస్తున్నాను. అది ఎందుకు అట్లా అయిపోయిందో, మేబీ నర్సరీ వాళ్ళ మట్టిలోంచి వచ్చిందా మా ఇంట్లో, ఎందుకంటే అంతకు ముందే ఏం కాలేదు నా చెట్లు, అక్కడ ఉన్న మట్టిలోంచి వచ్చాయో ఏంటో తెలియదు. చామంతి కూడా అట్లా అయింది నాకు, అది కూడా బాగా ఇదైంది, పుంజుకుంది చామంతి కూడా. తప్పకుండా మీకు ఏదన్నా ఇలాంటి ప్రాబ్లం వస్తే మాత్రం వీళ్ళ దగ్గర ఇది నెమ్జామే కాదు, వేరే వేరే కూడా ఉన్నాయి. అండ్ వాళ్ళు గైడ్ చేస్తారు కూడా మనకు. అంటే ఇది ఈ చెట్టు ఎందుకు ఇలాగా అయింది, గార్డెన్ చూసి ఇలా ఉందండి చెట్టు అంటే దానికి ఏంటి రెమెడీ అది కూడా చెప్తారు. ఇది చూడండి, దీని పేరు పత్తి మందారం. ఇది చాలా మందికి ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. ఒకప్పుడు అయితే చాలా రేర్ ప్లాంట్ ఇది. ఇప్పుడు హైదరాబాద్ నర్సరీలో కూడా దొరుకుతుంది. అయితే ఇది దీని ఇదేంటంటే మార్నింగ్ ఏమో వైట్ గా ఉంటుంది, ప్యూర్ వైట్ లో పూస్తుంది. మధ్యాహ్నం ఏమో ఇలా పింకిష్ గా అయిపోతుంది అనమాట ఎండ వచ్చే కొద్దీ. ఈవినింగ్ ఏమో టోటల్ రెడ్ గా ఇట్లా ఉంది చూడండి, నిన్నటి రెడ్ గా అయిపోయి రాలిపోతుంది. ఇంకా ఇది ఒక స్పెషల్ మొక్క అనమాట. ఇది ఇవి బోగన్ విల్యాలండి. ఇవన్నీ కూడా నా దగ్గర దాదాపు 30 వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటివి మీరు ఇక్కడైతే చూసుండ్రు. అంటే ఈ షేపు, ఈ కలర్ ఇదంతా డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది చిత్ర వెరైటీ అంటారు. ఇది ఫస్ట్ ఎల్లో, రెడ్, వైట్ పూస్తుంది. కలర్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఫస్ట్ పూచినట్లు ఒకలాగా ఉంటుంది, తర్వాత ఇది ఒకటి. ఈ రెక్కలు తమాషాగా ఉంది చూసారా, బటర్ఫ్లై లాగా. ఇది బటర్ఫ్లై బోగన్ విలియా. ఇది ఒక లాంటి ఇటుక రంగు, ఆరెంజ్ కూడా కాదు. ఇది కొంచెం బయట ఎక్కడ చూడరు మీరు ఈ కలర్స్. వీటికి కూడా వేసానండి, రోజెస్ కూడా అన్నిటికీ వేసాను. ఇదిగోండి అన్ని పూస్తున్నాయి రోజెస్ అయితే. కలర్ కూడా రిచ్ కలర్ వస్తుంది అది వేసాక. కలర్ కూడా మంచి కలరు, సైజ్ కూడా. అంటే కింద పోయింది కదా, ఇది పోయింది కాబట్టి దానికి ఫంగస్ ఏదో ఆ నెమటోడ్స్, చెట్టు బలంగా పెరిగి చూడండి చెట్లు అది వేసిన తర్వాత అంత పుష్టిగా పెరుగుతాయి అన్నమాట. ఇది తెల్ల ముద్ద మందారం అండి. ఇది జనరల్ గా ఇది కూడా అందరి ఇళ్లలో నేను చూడలేదు, ఒంటి రెక్కనే చూశాను. ఇది తెల్లదన్నమాట ముద్ద మందారం. ఇవన్నీ ఎప్పుడండి 5-6 ఏళ్ల క్రితం ఎప్పుడు తెప్పించింది, అంత వయసు ఉన్నాయి వీటికి. అంటే ప్రతి ఫిబ్రవరి టైంలో ప్రూనింగ్ చేసేస్తాం, పెరగనీయం అసలు ఇంత ఎత్తుగా పెరగనీయం చెట్లను, బాన్సాయి లాగా వస్తాయన్నమాట. ఇవన్నీ 5-6 ఏళ్ల వయసు చెట్లు అన్నమాట. అక్కడ అన్ని అక్కడ పెట్టానండి శంకు చెట్లు లాస్ట్ లో మొత్తం 14 ఉన్నాయన్నమాట. అంటే ఒంటి రెక్క 7 ఉన్నాయి, ముద్దవి 7, మొత్తం 14. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ లిల్లీస్ అన్ని లిల్లీస్ కూడా తెప్పించాను. అవి కూడా 20 వెరైటీస్ ఉన్నాయి లిల్లీస్. అంటే కొన్ని వింటర్ లో పూస్తాయి, కొన్ని ఏమో సమ్మర్ లో పూసేవన్నమాట. ఇదేమో ఢిల్లీ మల్లె అంటారు, తెలుసా మీకు? దీన్ని ఏమంటారు? ఢిల్లీ మల్లె పట్టెలాగా ఉంటుంది, వైట్ ఫ్లవర్స్ వస్తాయి.
ఈ టవర్ 100 మొక్కలు పడతాయి ఒక టవర్లో. ఇక్కడ దీంట్లో చామంతి పెట్టా చూడండి, ఈ టవర్, ఇదొక టవర్, అన్ని మొక్కలు ఉన్నాయి దీంట్లో. ఇదొక టవర్, చిన్న టవర్ ఇది. ఆ కింద నుంచి ఇది బాగా తెలుస్తుంది చూడండి చామంతి టవర్. ఇది ఆ బరువుకి అసలు వంగిపోయింది ఇది, మొక్కల బరువుకి. అంటే మనకు తొట్లు, ఎన్ని తొట్లు పెడతాము, ఎంత మట్టి వేయాలి, ఇంకా ఆత్రం అన్ని కావాలి. అందుకే ఇలా పొడుగ్గా టవర్లు పెట్టేసి. ఆ లోటస్ అయితే రెండే కలర్స్ ఉన్నాయి, వాటర్ లిల్లీస్ అయితే 10 కలర్స్ ఉన్నాయి నా దగ్గర. అక్కడ బ్లూ ఒకటి విచ్చి ఉంది ఇప్పుడు, బ్లూ కలర్ వాటర్ లిల్లీ. ఇవన్నీ వాటర్ లిల్లీ టబ్స్, వైట్, ఇవన్నీ water lily, pink, white, red అన్ని చాలా ఉన్నాయి. అదేమో హార్ట్ లాగా ఉంది కదా ఫ్లవర్, దాని మధ్యలో రెడ్ ఇంకో చిన్న ఫ్లవర్, బ్లీడింగ్ హార్ట్ దాని పేరు, ఆ చెట్టు పేరే అది. నేను దేవుడికి పూలు కొనుక్కొస్తే కానీ నా తోటలో కొయ్యను, అస్సలు కొయ్యను, బయట నుంచి కొనుక్కొచ్చి పెడతాను నేను. ఏదన్నా మరీ శ్రావణ శుక్రవారం అంటే ఆ తామర పువ్వు వస్తారు అక్కడ, అంతే తప్ప ఏది జనరల్ గా నేను కొయ్యను పూలు. అన్ని చెట్టుగా అలా వస్తాయి, అలా వాడిపోతాయి, అంటే కోయబుద్ధి కాదు నాకు అస్సలు. ఇంకా క్రోటన్స్ అన్ని పెట్టేసాయి ఇక్కడ ఈ స్టెప్స్ మీద. ఇవి అమెజాన్ నుంచి ఇవి తెప్పించుకున్నానండి, చిన్న చిన్న క్యూట్ గా. దాంట్లో చూడండి ఎంత బాగా వచ్చిందో చెట్టు. ఇదిగోండి దీంట్లో పెట్టాను అనమాట మొక్కలు, ఏది కనిపిస్తే అది. ఇవన్నీ క్రోటన్స్, అంటే వీటికి ఎండ ఎక్కువ అవసరం లేదు కాబట్టి ఇక్కడ. అంటే ఈ చెట్టు ఈ పాట్ సైజ్ ఏంటి అంటే మనం అనుకుంటాము ఇంతంత మట్టి పోయాలి, బస్తాలు బస్తాలు అక్కర్లేదు, బలంగా ఉండే మట్టి ఇంత చాలు. ఇది ఎంత పెద్ద చెట్టు చూడండి.